ఈ కాల్చిన చేప కూర చూపిస్తాను. ఎందుకంటే టైం లేని పక్షంలో అయితే ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటాము. ముందైతే ఈ పొయ్యిలోనైతే కాల్చేస్తాను. ఇదిగో మ్యాక్సిమం ఇందులో అయితే ఒక పది ఈ ఎండిపోయిన చేపలు అయితే ఉన్నాయి. అందులో పొయ్యిలో వేసిన తర్వాత ఎన్ని బాగుంటాయో ఎన్ని బాగుండవో చూడాలి. కొన్ని గట్టిగా మాడిపోతే దొరకవు కదా, అలాంటివి పోతాయి. కానీ సరిగ్గా కాల్చిన తర్వాత అయితే తీయాలి. కొన్ని ఈ బగబగ మండే మంటల్లో అయితే తీయడం కష్టము, వేడికి తట్టుకోలేక కొన్ని మాడిపోతాయి. ఆ విధంగా మాడిపోయి అయ్యేటట్టు కాకుండా నార్మల్గా అయిన తర్వాత తీయాలి. అబ్బా అనా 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 ఇందాకలా చేపలు అయితే కాల్చినాను కదా, కాల్చేసిన చేపలు అయితే ఇదిగో ఈ రాయి ఈ రోల్ మీద అయితే నూరుతాము. నూరేసుకొని ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ రాయి కింద చేస్తాము, ఈ రౌండ్ రాయి ఏమో పైన చేస్తాము. ఈ రౌండ్ రాయితోనే మొత్తం మిరపకాయలు గుండు గుండు చేసుకుని నుజ్జు నుజ్జు చేస్తాం కదా. ఇది మిరపకాయలు, ఈ మిరపకాయలు ఇక్కడ నుజ్జు నుజ్జు చేయడమే. ముందైతే ఈ పైన ఉన్నది కదా, ఈ పైన తీసేస్తాను.
ముందుగా అయితే తెచ్చుకున్న మిరపకాయలు చూడండి, గుండు గుండు చేసినాను. తర్వాత దానిపైన అయితే నేను కాల్చుకున్న ఎండు చేపలు అయితే వేసినాను. మళ్ళీ దానిపైన ఉప్పు అయితే వేసుకున్నాను. ఈ మూడు మిక్స్ చేసుకొని నూరితే ఇది కర్రీ అయిపోయినట్టే. మీరు ఇంకేం అవసరం లేదు. కారము, పసుపు, ఆయిల్ ఇలాంటివి అయితే వేసుకోకుండా సింపుల్ కర్రీ అయితే ఇది. మేము ఈ మా గిరిజనులు అయితే ఇవి చాలా ఇష్టంగా చాలా ఎక్కువ మంది అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవి చేయడానికి టైం పట్టదు, నార్మల్గా అయిపోతుందంట, ఎక్కువగా ఉంటాము. ఇవి చాలా నున్నగా వచ్చేంత వరకు అయితే నూరాలి. ఆ విధంగా నూరితేనే అయితే మిరపకాయ ముక్కలు దొరకవు, మొత్తం గుండు గుండు అయిపోద్ది. మేమైతే గుండు గుండు అయ్యేటట్టుగా అయితే నూరుతాము. ఇవి నున్నగా వచ్చే విధంగా ఈ విధంగా అయితే నూర్చుకోవాలి. ఇంచుమించు అయితే నున్నగా వచ్చింది. ఇప్పుడు ఆ మిరపకాయలు ఎండు ఎండిపోయిన కాల్చిన చేపలు ఉన్నాయి కదా, అవన్నీ కలిపి తెచ్చేసుకొని ఈ ఆకులో తెచ్చుకుంటాము. ఎక్కువగా మేము ఇలా ఆకులో పెట్టుకుని అయితే ఇవి తింటూ ఉంటాము. ఇవి నున్నగా అయితే గీయడం అయిపోయింది. రోలింగ్ కూడా చూడండి ఎంత నున్నగా వచ్చిందో. ఇప్పుడు నేను తెచ్చుకున్న ఆకు ఇది. ఈ ఆకు మీద అయితే ఈ మిరపకాయ చేపలు అయితే ఒక దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు నేను ఆకలిగా ఉంది అన్నం వెళ్ళి తినడమే. ఇవి ఇవైతే ఒక్కడే తినలేము, ఎందుకంటే ఇవి చాలా కారంగా ఉంటుంది. అందుకే ఇవి ఒకవేళ ఉండిపోయినా ఒక రెండు మూడు రోజుల వరకు ఏటి కాదు. అలాగే ఆకులో మడితెట్టుకొని ఇలా మడితెట్టుకొని ఇలా ఉంచేస్తాము. ఒక రెండు మూడు రోజుల వరకు ఉండిపోద్ది. తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడైనా కూర లేకపోతే అప్పుడు మళ్ళీ తీసుకుంటాము. ఇప్పుడైతే నేను ఈ మధ్యాహ్నం భోజనంకి అయితే సగం నేను వెళ్ళి తింటాను, సగం అంతా కొద్దిగా వెళ్ళి తింటాను. సగం తింటాను అనుకో కడుపు మొత్తం మంట వచ్చేద్ది. మనం ఎంత సరిపోద్దో అంతే తినాలి.
ఇవి ఇందాక మేము చేసుకున్న పచ్చడి అయితే ఇది. నేను ఇలా మధ్యాహ్నం భోజనంకి ఇవి మాత్రమే తినగలను. వీటికే సరిపోద్ది. మొత్తం కారం ఉంటుంది వర వర కనుక వీటికి తినగలమో తినలేము. ఇది కూడా ఎక్కువ కొద్దిగా ఉంచుకుంటాను. ఇవి ఇవైతే ఉంచుకుంటాను నేను ఒక్కరినే కనుక. ఇవి రేపటికి లేకపోతే ఎల్లుండికి లేకపోతే అమ్మాలు వస్తే అమ్మాలు కూడా ఇవి తింటారు. కూర లేదు మధ్యాహ్నం కనుక కొండ నుంచి దిగేసరికి ఏటుండవు కనుక అమ్మాలు కూడా ఇదే తినాలి. అందుకే కొద్దిగా ఎక్కువ చేసుకున్నాను. ఇవి గంజి గంజన్నము గంజన్నము ఇవి ఈ రెండు మిక్సింగ్ చేసుకుని తింటే టేస్ట్ ఒకలా ఉండదు. ఇలా ఈ విధంగా తయారు చేసుకుని ఇంకా ఎండిన కాల్చిన చేపని ఇలా మిరపకాయ తగిలించుకొని నూరేసుకుని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ విధంగా తింటే చాలా సూపర్గా ఉంది టేస్ట్. ఇది ఏమంటే టైం సేవ్ అవుద్ది. ఇలా ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవుద్ది. అలాగే సామాన్లు కూడా తగ్గుద్ది. నూనె, పసుపు ఇలా కావాల్సిన వస్తువులు అయితే ఏం అవసరం లేదు. సాల్ట్ సాల్ట్ ఉంటే సాల్ట్, లేకపోతే ఉప్పు, లేకపోతే మిరపకాయ. తర్వాత కొన్నిసార్లు మేమైతే ఎండిన చేపే కాదు ఇంకా వేరే ఏవైనా ఉంటే అవి కూడా చేసుకుంటాము. వంకాయ కానీ లేకపోతే ఎక్కడైనా మా కొండ నుంచి దిగేటప్పుడు గడ్డ దగ్గర ఎండ్రకాయలు దొరికితే ఎండ్రకాయలు, లేకపోతే చేపలు కూడా ఆ విధంగా తెచ్చినవి ఏవైనా వేరంగా అయిపోవాలనుకుంటే ఈ విధంగా తయారు చేసుకొని అయితే కూర చేసుకుంటాము. ఈ విధంగా మేమైతే సింపుల్లో అయితే వేరంగా అయితే కూర తయారు చేసుకోవడానికైతే ఈ పద్ధతి అయితే వాడుకుంటాము. ఇది నేను ప తీసుకున్న పచ్చడి. ఇక అన్నం అయితే అయిపోయింది, అవి మిగిలిపోయింది. అవైతే మడతెట్టుకొని మళ్ళా పెడకలో వేసుకుంటాము, లేకపోతే ఉంచుకోవాల్సిన ప్లేస్లో అయితే ఉంచుకుంటాము. ఇది ఈ సైడ్ ఉంది కదా, అది చేప, ఎండిపోయిన కాల్చిన చేప. ఇది ఒక్కటి మాత్రమే ఒక ముక్క మిగిలింది అన్నట్టుగా ఉంది. మిగతావన్నీ అందులో నుజ్జు నుజ్జు పీస్ పీస్ అయ్యి లోపల అయిపోయాయి. ఇది ఒక్కటే దొరికింది, అందుకే పక్కన ఉంచుకున్నాను. పైగా అన్నం అయితే అయిపోయింది, కడుపు కూడా నిండిపోయింది. ఇవైతే నేను సరిపోద్ది. ఈ పక్కన ఉంది కదా, ఇదైతే మిగిలిపోయింది, అది పారేస్తాను సరే, ఎందుకంటే ఇంగిలైపోయింది. అమ్మాయిలు కూడా ఇవ్వను, ఇంగిలైపోయింది, జాలేస్తాను. ఇవి ఉంచుకుంటా. కారం చాలా ఎక్కువగా ఉంది, ఘాటుగా ఉంది. ఎందుకంటే చూసారు కదా, దాదాపుగా అయితే ఇందులోపల ఎనిమిది తొమ్మిది మిరపకాయలు అయితే వేస్తాను.
అన్నాను కదా అన్నము ప్లేటు అవన్నీ ఖాళీ చేసుకొని కడిగినాను. ఇప్పుడు ఇవి మిగిలిపోయింది అన్నాను కదా, ఇవైతే ఉంచడమే. ఈరోజు నైట్కి అయితే కర్రీ ఏదో వేసుకుంటాము, ఎందుకంటే టైం ఉంది కనుక. ఇది రేపటికి లేకపోతే ఎల్లుండికి ఇలాగే కొండ నుంచి దిగేటప్పుడు టైం లేనప్పుడైతే ఇవి తినడానికి ఉపయోగపడుద్ది, అందుకే ఇవి ఉంచుకుంటాము.